శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని ప్రథమస్కందంలోని అధ్యాయం రెండు శ్లోకాలు నలభై గురించి తెలుసుకుందాము. శౌనకుడు మళ్ళీ ఇలా అభ్యర్థించేసరికి సూతుడు ఇంకా సంబరపడ్డాడు. ప్రవచనము కొనసాగించాడు. మహామునులారా, పురాణాలు ఎన్ని, అవి ఏవి అని కదా అడిగారు. వ్యాసుడు రచించిన మహాపురాణాలు పద్దెనిమిది. వాటి పేర్ల మొదటి అక్షరాలను గుచ్చెత్తి గుర్తు పెట్టుకోవడానికి వీలుగా ఒక శ్లోకం ఉంది, మనవి చేస్తున్నాను. మద్వయం బద్వయం చైవ భద్రయం వశచుష్టయం ఆ నా పా లిం ఘా కు స్కాని పురాణాన్ని పృథక్ పృథక్. వీటిలో మత్స్య పురాణము మొదటిది, పద్నాలుగు వేల శ్లోకాలు. రెండవది మార్కండేయ తొమ్మిది వేల శ్లోకాలు, ఇవి మద్వయము. భవిష్య పురాణము పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలు. భాగవతము పద్దెనిమిది వేల శ్లోకాలు, ఇవి భద్వయము. బ్రహ్మపురాణము పదివేల శ్లోకాలు. బ్రహ్మాండ పురాణము పన్నెండు వేల ఒక వంద శ్లోకాలు. బ్రహ్మ వైవర్త పురాణమేమో పద్దెనిమిది వేలు, ఇది ఇవి భ్రత్రయము. వామన పురాణము పదివేల శ్లోకాల గ్రంథము. వాయు పురాణము ఇరవై నాలుగు వేల ఆరు వందల శ్లోకాలు. విష్ణు పురాణములో ఇరవై మూడు వేల శ్లోకాలు ఉంటాయి. మా వర వరాహ పురాణము ఇరవై నాలుగు వేల శ్లోకాల గ్రంథము. ఇవి పద ఇవి వచతుష్టయము. ఇంకా అగ్ని పురాణములో పదహారు వేలు, నారదపు పురాణములో ఇరవై ఐదు వేలు, పద్మపురాణములో యాభై ఐదు వేలు, లింగ పురాణములో పదకొండు వేలు, గరుడ పురాణములో పంతొమ్మిది వేలు, కూర్మ పురాణములో పదిహేడు వేలు, స్కాంద పురాణములో ఎనభై ఒక్క వేలు శ్లోకాలుంటాయి. ఇవే పద్దెనిమిది మహాపురాణాలు. వీటి పేర్లే కాకుండా వీటిలో ఉండే శ్లోకాల సంఖ్య కూడా తెలియజేశాను, విన్నారు కదా. మరో పద్దెనిమిది ఉపపురాణ ఉపపురాణాలు ఉన్నాయి, అవి చెబుతాను వినండి. సనత్కుమార, నారసింహ, నారదీయ, శివ, దౌర్వాస, కాపిల, మానవ, ఔషసన, వారుణ, కౌలిక, సాంబ, నంది, సౌర, పౌరాశర, ఆదిత్య, మహేశ్వర, భాగవత, వాసిష్ఠ పురాణాలను ఉపపురాణాలు అంటారు. ఇన్ని వ్రాసి ఇంకా మహాభారతం రచించాడు వ్యాసుడు. వ్యాసుల గురించి తెలుసుకుందాం. మన్వంతరాలన్నింటా ద్వాపరయుగము ఉంటుంది. ప్రతి ద్వాపరములోనూ విష్ణువే వ్యాసుడుగా జన్మించి ధర్మచింతనతో యథావిధిగా పురాణాలు రచించాడు. అఖండంగా ఉన్న వేదాన్ని బహుదా నాలుగుగా విభజించాడు. ఇది లోకహితం కోరి చేసే పని. కలియుగంలో విప్రులు అల్పాయుష్కులుగా స్వల్పబుద్ధులుగా ఉంటారని తెలిపే కలియుగము వచ్చినప్పుడల్లా పుణ్యప్రదమైన పురాణ సంహితను అందిస్తుంటాడు వ్యాసుడు. వేద శ్రవణాధికారము కొందరికి లేదు కాబట్టి వారి హితము కోరి ఇలా పురాణాలను రచించాడు. మహామునులారా, ఏడవ వైవస్వత మనస్ మన మన్వంతరములో ఇప్పుడు ఇది ఇరవై ఇరవై ఎనిమిదవ ద్వాపరము నడుస్తుంది. అందుకని సత్యవతీసుతుడుగా వ్యాసుడు జన్మించాడు. ఈ ఇరవై ఎనిమిదవ వ్యాసుడే నా గురువు, మహానుభావుడు, లోకైకహితుడు, ధర్మవేత్తలలో అగ్రగణ్యుడు. రేపు ఇరవై తొమ్మిదవ ద్వాపరం వస్తే ద్రౌణి వ్యాసుడు అవుతాడు. ఇప్పటికీ ఇరవై ఏడుగురు వ్యాసులు గడిచిపోయారు. వారంతా పురాణ సంహితలు రచించిన వారే.
ఈ మాటలకు మునీశ్వరులు కొందరు ఆశ్చర్యచకితులయ్యారు. గడిచిన ద్వాపర యుగాలలో పురాణకర్తలైన ఆ వ్యాసుని గురించి క్లుప్తంగానైనా చెప్పమని అడిగారు. ముని మునిసత్తములారా, మొదటి ద్వాపరంలో స్వయంభూ స్వయంభుడే స్వయంగా వేద విభజన చేశాడు. రెండవ ద్వాపరంలో ప్రజాపతి వ్యాసుడయ్యాడు. మూడవ ద్వాపరంలో ఉషనుడు, నాలుగవ ద్వాపరంలో బృహస్పతి, ఐదులో సవిత సూర్యుడు, ఆరిలో ఆరులో మృత్యువు, ఏడులో మఘవుడు, ఎనిమిదిలో వశిష్ఠుడు, తొమ్మిదిలో సారస్వతుడు, పదిలో త్రిధాముడు, పదకొండులో త్రివుషుడు, పన్నెండులో భరద్వాజుడు, పదమూడులో అంతరిక్షుడు, పద్నాలుగులో ధర్ముడు, పదిహేనులో త్రయ్యారుని, పదహారులో ధనంజయుడు, పదిహేడులో మేధాతిథి, పద్దెనిమిదిలో ప్ర వ్రతి, పంతొమ్మిదిలో ఆత్రి, ఇరవైలో గౌతముడు, ఇరవై ఒకటిలో ఉత్తముడు వ్యాసులయ్యారు. అటుపైన వరుసగా వే వేణుడు, సోముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతుకర్ణ్యుడు వ్యాసులుగా కర్తవ్యం నిర్వహించారు. ఇప్పటి ఇరవై ఎనిమిదవ ద్వాపరానికి కృష్ణద్వైపాయనుడని వ్యాసుడు. ఈయన చెప్పిన పురాణాలనే నేను విన్నాను. ఈ కృష్ణద్వైపాయనుడికి శుకుడు అనే కుమారుడు ఉన్నాడు. అరణి సంభవుడు, గొప్ప వైరాగ్యభావ సంపన్నుడు. వ్యాసుడు దేవీ భాగవతం రచించి కొడుకుతో చదివించాడు. అప్పుడే వ్యాసుడు ముఖతః నేను దీన్ని విని యథార్థంగా గ్రహించాను. కరుణాసముద్రులు మా గురువుగారు శుకుడి సందేహాలకు సమాధానాలుగా ఈ దేవీ భాగవత రహస్యాలన్నీ విడమర్చి చెప్పారు. అయోనిజుడైన ఆ బుద్ధిమంతుడితో పాటు నేను విని ఆయా విశేషాలు కొంత తెలుసుకొనగలిగాను. మునిపుంగవులారా, ఈ దేవీ భాగవతము ఒక కల్పవృక్షము. దీని ఫలాలను ఆస్వాదించాలనే కోరికతో, సంసార మహాసముద్రాన్ని తరించాలనే వాంఛతో ఆఖ్యాన రసలాయాన్ని ప్రేమగా శ్రద్ధగా చకుడంతటి వాడు అలకించాడు. అద్భుతమైన ఈ పురాణాన్ని వింటే భూలోకంలో ఎవరికైనా ఇంకా కలిభయం అంటూ ఏదీ ఉండదు కదా, ఉండదు. భగవతీ నామాంకితమైన ఈ మనోహర పురాణాన్ని నిజంగా వినాలనే కోరికతో కాకపోయినా ఏదో ఒక వంకతో విన్న విన్నప్పటికీ చాలు, ఎంతటి పాపాత్ముడైనా ఆచారదూరుడైనా పుణ్యాత్ముడవుతాడు. ఇహలోకంలో సకల సకల భోగాలు పొంది పరలోకంలో యోగీశ్వరులకు మాత్రమే దక్కే సుస్థిర స్థానాన్ని గెలుచుకుంటాడు. ఇక నిరంతరము శ్రద్ధగా వినేవారి హృదయ కుహరములో ఆ నిర్గుణ స్వరూపిణి స్వయంగా తానే నిత్య జీవితం చేస్తుంది. భవసాగరాన్ని భరించడానికి నావగా వాగ్రూహములో అందివచ్చిన ఈ పురాణాన్ని మానవుడు వి మానవుడుగా పుట్టి వినకపోతే అంతకంటే మూఢుడు ఉండడా ఉంటాడా? చెవులున్నాయి కదా అన్నీ ఎప్పుడూ పరాపవాదాలనే ఇష్టంగా వింటూ ఇలాంటి పురాణ నాదాలను పొరపాటునైనా వినకపోతే ఎవరికట నష్టం? అంతకంటే మద్దము మందబుద్ధులుంటారా అని చెప్పారు. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీమాత్రే నమః.